చిన్ని కృష్ణయ్య పుట్టిన వెంటనే సకల దేవతలు వచ్చి చిన్ని కృష్ణయ్యను చూస్తారు. వాళ్ళు కృష్ణయ్య బాలుడి రూపంలో ఎలా ఉంటాడు, అమ్మ దగ్గర ఎలాంటి సంతోషాన్ని పొందుతాడు అని లీలలన్నిటినీ కూడా చూసి తరిస్తారు. అయితే దేవతలందరూ కూడా చూసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి శనిదేవుడు చిన్ని కృష్ణయ్యను చూడాలని అనుకుంటాడు. అయితే శనిదేవుడు చిన్ని కృష్ణయ్య దగ్గరికి చూడాలనుకుని వెళ్ళి తమ మాత దగ్గర, మరి చిన్ని కృష్ణయ్యను చూడగలిగే భాగ్యాన్ని నేను పొందుతానా లేదా, యశోదమ్మ నాకు ఆ భాగ్యాన్ని కలిగిస్తుందా లేదా అని ఆలోచిస్తూనే అటు వెళ్తాడు. అయితే ముందుగా చిన్ని కృష్ణయ్యను చూడడానికి శనిదేవుడు కిటికీల నుంచి తొంగి చూస్తూ ఉంటాడు. అయితే అది గమనించిన యశోదమ్మ బయటకు వచ్చి, ఎవరు నువ్వు, ఇలా దొంగతనాలు చేయడం ఇప్పుడు అందరికీ బాగా ఎక్కువైపోయింది, ఇలా నా బాబుని దొంగలిద్దామనుకుంటున్నావా, నువ్వు ఇలా కిటికీలోంచి చూడవలసిన అవసరం ఏముంది అని అంటాడు. నేను శనిదేవుణ్ణి, చిన్ని కృష్ణయ్యను దర్శించుకుందామని వచ్చాను అని అంటాడు. ఈ మధ్యన నాటకాలు ఆడేవాళ్ళు చాలా ఎక్కువైపోయారు. నేను శనిదేవుని అనగానే నువ్వు శనిదేవుడు అయిపోతావా, నేను నమ్ముతానా, ఏంటి ఆటపాటలు, నా బాబుని నేను ఎందుకు చూపించాలి నీకు, అయినా ఒకవేళ నిజంగా నువ్వు శనిదేవుడు అయితే నీ చూపు తగలగానే ఆ కోణం అనేది వక్రీకరించి వాళ్ళకి చెడు భావం అనేది కలుగుతుంది కదా, వాళ్ళకి మంచి జరగదు కదా అని యశోదమ్మ అంటుంది. అయితే అక్కడికి చేరుకున్న శనిదేవుడు ఇంకా యశోదమ్మ అలా మాట్లాడేసరికి చాలా బాధపడతాడు. నా పుత్రుడిని నేను చూపించలేను, ఎందుకంటే ఆ మహాశివుడైన పార్వతీదేవి వాళ్ళిద్దరికీ కూడా నీ చూపు తగిలి మంచి జరగలేదన్న విషయం మాకందరికీ తెలిసిందే. నా చిన్ని కృష్ణయ్యకు నేను నీ చూపు తగలనివ్వను కాక తగలనివ్వను. నువ్వు ఇక్కడి నుంచి ఒకవేళ నిజంగా శనిదేవుడైనా కూడా లేదంటే కాకపోయినా సరే ఇటు నుంచి వెళ్ళిపో వెంటనే అని యశోదమ్మ అంటుంది. అయితే ఇంకా యశోదమ్మ మాటలకి నొచ్చుకుంటాడు శనిదేవుడు. నొచ్చుకొని అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళి వెళ్ళిపోతాడన్నట్టు. ఇంకా వెళ్ళిపోయి చాలా బాధపడతాడు. దేవతలందరూ కూడా చిన్ని కృష్ణయ్యను దర్శించుకున్నారు, నాకు మాత్రం చిన్ని కృష్ణయ్యను బాలుడి రూపంలో చూడగలిగే భాగ్యం అనేది నాకు లేకపోయింది. నేను శనిదేవుడు అవ్వ అవ్వడం వల్లే కదా నాకు ఇన్ని కష్టాలు వచ్చాయి, ఎందుకు ఇలాంటి నాకు బాధ వచ్చింది, నేను చిన్ని కృష్ణయ్యను చూడలేకపోతున్నానని చాలా దుఃఖిస్తాడు.
ఒక వనంలో కూర్చొని, అంటే అక్కడ ఒక అడవికి, అంటే అక్కడ గోకులంలోనే ఒక చిన్న అడవిలో కూర్చొని బాధపడుతూ ఉంటాడు, ఇంకా చేసేదేమీ లేక. కానీ మన చిన్ని కృష్ణయ్యకు పరమాత్మ ఇంకా జగ జగ అంటే సృష్టిని ఏలే జగన్నాథుడు కనుక ఈ విషయము తెలుస్తుంది. ఏ శనిదేవుణ్ణి కూడా కంట్రోల్ చేయగలిగే, అంటే శనిదేవుణ్ణి కూడా ఆపగలిగే శక్తి మన చిన్ని కృష్ణయ్యకు ఉంటుంది. కాబట్టి ఆయన ఒక నిర్ణయం తీసుకుంటాడు. శనిదేవుడు బాధపడుతున్నాడు, అలా జరగకూడదు కాబట్టి మా అమ్మ నాకు నన్ను చూడగలిగే భాగ్యాన్ని శనిదేవుడికి ప్రసాదించలేదు కాబట్టి నేనే అక్కడికి వెళ్తాను అని చెప్పేసి చిన్ని కృష్ణయ్య శనిదేవుడు ఉన్న స్థానంలో వెళ్ళి ప్రత్యక్షమవుతాడు. ఎలా వెళ్తాడు అంటే ఒక కాకి రూపంలో వెళ్తాడన్నట్టు. ఒక కాకి రూపంలో వెళ్ళి చెట్టు పైన కూర్చుంటాడు. కూర్చొని అక్కడ కాకి రూపాన్ని నిరోధించి బాలుడు రూపాన్ని ధరిస్తాడు. ధరించి ఆ రూపాన్ని శనిదేవుడికి శనిదేవుడు చూస చూసేటట్టు చేస్తాడన్నట్టు. ఇంకా చిన్ని కృష్ణయ్య బాలుడి రూపాన్ని దర్శించుకున్న శనిదేవుడు చాలా సంతోషపడతాడు. ఓ పరమాత్మ, సకల సకల సృష్టిని ఏలే జగన్నాథుడు నా దగ్గరికే వచ్చి నాకు దర్శన భాగ్యాన్ని కల్పించాడు. నేను ఎంత భాగ్యాన్ని కలిగి ఉన్నానని శనిదేవుడు చాలా సంతోషపడతాడు. ఈ విధంగా నాకు చిన్ని కృష్ణయ్య భాగ్యాన్ని ఈ స్థానంలో దొరికింది కాబట్టి ఈ ఈ వనము కోకిల వనంగా ప్రసిద్ధి చెందాలి. ఇక్కడ ఎవరైతే సరే నన్ను దర్శించుకుంటారో మరియు ఇక్కడ నిన్ను అంటే శ్రీకృష్ణుని దర్శించుకొని సకల పూజలు చేస్తారో వాళ్ళకి శని నుంచి విముక్తి కలుగుతుంది అని అక్కడ కోకిల వనంగా ఉండే స్థానం ప్రసిద్ధి చెందుతుంది. అయితే ఒకవేళ మీరు కనుక కోకిలవనంలో ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా చిన్ని కృష్ణయ్య కాకి రూపంలో వెళ్ళి శనిదేవుడికి తన తన బాల్య రూపాన్ని చూపిస్తాడు. అయితే ఇంకా చిన్ని కృష్ణయ్య చిన్ని కృష్ణయ్యకు ఈ దేవకీమాత దేవకీమాత తయారు చేసిన వస్త్రం కూడా వెళ్తుంది. అది ఎలా జరిగింది, ఎలా వెళ్తుంది అనే వీడియోస్ని నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీరు అన్ని వీడియోస్ చూస్తారు కానీ చిన్ని కృష్ణయ్య వీడియోస్ చూడరా అండి? చిన్ని కృష్ణయ్యను ఎవరైతే స్మరించుకుంటారో, వారి గురించి మాట్లాడుకుంటారో వాళ్ళకి మంచి జరుగుతుంది.